జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.
రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ అంబేద్కర్ గారు కులాలకి మతాలకి అతీతంగా బడుగు బలహీన వర్గాలే కాదు, ముఖ్యంగా దళిత గిరిజనుల్ని ఉద్దేశించి వారి బాగోగుల కొరకు ఏదైతే ఆలోచించి రాజ్యాంగాన్ని నిర్మించారో అటువంటి రాజ్యాంగ నిర్మాత కొరకు ఈ ప్రపంచంలోనే ఆయనకి గొప్పగా నివాళులు అర్పించాలి, ఆయన గొప్పగా నిలబడాలి అని వరల్డ్ లోనే టాలెస్ట్ స్టాచ్యూగా మనం రికార్డుల్లో ఆంధ్ర రాష్ట్రము అంబేద్కర్ గారిని గౌరవించినట్టు ఇంకెవరు ఉండకూడదు అన్న ఉద్దేశంతో చాలా గొప్పగా నిర్మించినటువంటి అంబేద్కర్ గారి విగ్రహాన్ని మొన్నటి రోజు, మొన్న నైట్, అంటే ఒకవేళ నిజంగా వాళ్ళకి ఏదైనా పేరు మీద ఆంక్షలో లేదో మాకు అటువంటి పేరు కావాలా, మేము గొప్పగా నిలిచిపోవాలా చరిత్రలో అనేటువంటి పని అయితే రాత్రులు లైట్లు ఆపేసి పగలగొట్టి శిలాఫలకాలు పగలగొట్టి జగన్ గారి పేరుని తీసేయడం కాదండి. మీకు అంత ధైర్యం ఉండుంటే గనక నిజంగా మార్చాలి అన్న ఉద్దేశం మీలో ఉంది అనేది ప్రజలకి తెలియజేసి, మేము ప్రభుత్వంలో ఉన్నాము, గత ప్రభుత్వం చేసినటువంటి గొప్ప కార్యాలు ఏవి అన్ని మా అకౌంట్ లో వేసుకోవాలి అన్న దురుద్దేశంతో మేము ఇలాంటివి చేస్తున్నాము అని చెప్పుంటే బాగుండేది. మీరు శిలా ఫలకాలు ధ్వంసం చేయగలుగుతారేమో, పేర్లు చెరిపేయగలుగుతారేమో గాని దళిత, బడుగు, బలహీన వర్గ, గిరిజన, ఆదివాసీ బిడ్డల మనసుల్లో నిరంతరం నిత్యం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరును స్మరించుకునే విధంగా వారందరి బాగోగుల కోసం పాటుపడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాంటి వ్యక్తి పేరును చెరిపేసి ఈ దేశంలో అన్ని రాష్ట్రాలకి సంబంధించినటువంటి తెలుగు బిడ్డలందరికీ కూడా మీరు ఏం జవాబు చెప్పాలనుకున్నారు, ఏం చాటి చెప్పాలనుకుంటున్నారు అనేది మేము ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిత్తూరు నియోజకవర్గం తరపు నుంచి ఇటువంటి చర్యల్ని, ఇటువంటి దుశ్చర్యల్ని ఖండిస్తున్నాము.